అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా ఈ తులారాశిలో ఆర్ అనే అక్షరంతో ఉన్నవారు ఎవరికైనా సరే వీడియో ఒక మంచి తమ జీవితంలో ఇన్నాళ్ళకి ఒక మంచి వీడియో నాకు దొరికింది అనేది ఒక అద్భుతంగా మీరు ఆనందించవలసినటువంటి విషయం మనకి ఈ వీడియోలో మీకు కనిపిస్తుంటుంది. ఎందుకంటే మన గత నాలుగైదు సంవత్సరాలుగా తులారాశి వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులకి, బాధలకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక ఫుల్ స్టాప్ అనేది మనకి ఉంటుందేమో అనుకున్నాం. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఆల్మోస్ట్ ఈ తొమ్మిది నెలలు కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులతోటి మనకి గడిచిపోయి, కానీ ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మనకి తులారాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా ఒక జీవితంలోని ఒక సుఖ సంతోషాలు కలిగేటువంటి ఒక మంచి మాట మనకి ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా తెలుసుకోవడం అనేది చాలా అదృష్టం. అలాగే తులారాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశి కిందకు వస్తుంది. అలాగే ఈ తులారాశి వారికి ఆర్ అనే అక్షరంతో ఉన్నవారికి కూడా ఈ వీడియో చాలా మంచి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన వీడియో మనకి ఈ చాలా చక్కగా బ్రహ్మగారి కాలజ్ఞానం ద్వారా కూడా మనం తెలియజేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జీవితంలోని ఎంతో కష్టపడుతుంటామండి తులారాశి వాళ్ళు. మనం పడ్డటువంటి కష్టాన్ని ఎవరు గుర్తించలేకపోయినప్పటికీ కూడా, మనం పడ్డటువంటి ఇబ్బందులు ఎవరు గుర్తించలేకపోయినప్పటికీ కూడా, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో సఫలీకృతం అయ్యి మన కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా మన భుజస్కంధాల మీద మోసి మన జీవితం అంతా కూడా ప్రయాణించి నా అనుకునే వారందరి చేత కూడా వెన్నుపోట్లు పొడిపించుకునైనా సరే నా కుటుంబాన్ని ఒక మంచి స్థితిలోకి నిలబెట్టాలి అనేటువంటి ఒక గొప్ప మనస్తత్వం తులారాశి వాళ్ళలో ఉంటుంది. ఎందుకంటే పాపం తులారాశి వాళ్ళ వాళ్ళకి చాలా ఎక్కువ కష్టాలండి. పాపం ఈరోజు కొంచెం సంతోషంగా ఉన్నాము అంటే రేపు ఏదో ఒక రకమైన సమస్య. వీటితో పాటుగా తులారాశి వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పాపం వాళ్ళు ఏది వాళ్ళ చెయ్యి అనేది చాలా పెద్దది తులారాశి వాళ్ళు. వాళ్ళకి ఒక పదివేల రూపాయల దగ్గర ఖర్చు అయ్యే దగ్గర అందరికీ ఒక పదివేలు ఖర్చు అవుతుందంటే వీళ్ళు ఒక యాభై వేలు ఖర్చు పెడతారు. అలాగే సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, మంచి అందంగా ఉంటారు, మంచి వాగ్దాటిగా ఉంటారు, మంచి చదువుకుంటారు, అలాగే మంచి ఉద్యోగాలు కానీ వ్యాపారంలో కానీ చాలా చక్కగా స్థిరపడుతుంటారు. అయినప్పటికీ కూడా చూడండి, డబ్బు అనే విషయం ఉంటూ చూశారు. ఈ డబ్బు, ఈ ధనం అనేది కుటుంబాల్లోని అన్నదమ్ముల మధ్యన గొడవలు, అక్క చెల్లెల మధ్యన గొడవలు, తల్లిదండ్రులకు మధ్యన ఆస్తి గొడవల మధ్యన గొడవలు, ఈ ధనం అనేది మన కుటుంబాన్ని విచ్ఛిన్నం కూడా చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
నా అనుకునే వాళ్ళు, నా రక్త సంబంధికులందరూ కూడా ఈ డబ్బు కోసం కొట్టుకొని, తిట్టుకొని, ఇక్కడ బంధువులు ఎవరు, అన్నదమ్ములు ఎవరు, చెల్లెళ్ళు ఎవరు, ఏవి కాకుండా డబ్బే సర్వస్వం, డబ్బే అన్నిటికీ రూల్‌గా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళు ఇందులో ఈ విషయంలో మాత్రం చాలా నలిగిపోయే అవకాశాలు కూడా, ఎటు సమాధానం చెప్పలేక ఇబ్బందులు పడే అవకాశం కూడా ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఇటు వాళ్ళ తులారాశిలోనే మరి ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో ఉన్నవారికైతే మాత్రం పిల్లలు ఎడ్యుకేషన్ చాలా బాగా చదువుతారండి. మంచి తెలివితేటలు ఉంటాయి పిల్లలకి. అలాగే మంచి చాలా చిన్న వయసులోనే మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే జీవితంలో పెళ్ళైన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాలు చిన్న చిన్న ఇబ్బందులు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి జీవితం అనేది చాలా సాఫీగా, సుఖంగా, ప్రశాంతంగా ముందుకు సాగిపోయే అవకాశం తులారాశి వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువండి తులారాశి వాళ్ళు. అలాగే ఆ కోపం కూడా అంతే చల్లారిపోతుంటది. ఎంత కోపం వస్తదో ఆ కోపంలో వాళ్ళని మనం ఏవి అనకూడదు. వాళ్ళని వాళ్ళుగానే వదిలేస్తే పాపం చేతిలో మంచు కరిగిపోయినట్టుగా అలా కరిగిపోతారండి. అంత మంచి మనసు తులారాశి వాళ్ళది. అలాగే ఎవరికైనా దానం చేయాలన్నా, ఎవరికైనా మంచిగా భోజనం పెట్టాలన్నా సరే, ఎందుకంటే వీళ్ళు మంచి భోజన ప్రియులు. అలాగే వీళ్ళతో ఉన్న వారికి కూడా మంచి భోజనం పెట్టాలనేటువంటి ఒక మంచి కోరిక, సంకల్పం కూడా తులారాశి వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యవసాయం చేసేవారికి, తులారాశి వాళ్ళు వ్యవసాయం చేసేవారు మరీ ముఖ్యంగా ఆర్ అనే పేరు మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం మంచి విజయాలు సాధించుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా అధిక వర్షపాతం, మంచి పంటలు, అలాగే సమయానికి పంట చేతికి వీళ్ళకి వస్తది, మంచిగా వస్తది. కానీ కొన్ని కొన్ని సార్లు మాత్రం వీళ్ళకి వాళ్ళు అనుకున్నటువంటి రూ- రూపాయలు అంటే వాళ్ళు అనుకున్నటువంటి పంటకి పెట్టుబడి పెట్టినటువంటి రూపాయలు మనం ఏదైతే ఆశిస్తామో దానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు మాత్రం పాపం వీళ్ళు ఎక్కువగా ఫేస్ చేసేవలసి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేటు సరైన రేటు పాపం వీళ్ళ పంటకి ఎక్కువగా రాదు. అయినప్పటికీ కూడా వీళ్ళు దేనికి కూడా వెనకడుగు వేయకుండా వీళ్ళు అలాగా వ్యవసాయం మీద ఎక్కువగా కష్టపడుతుంటారు. ఎక్కువగా వాళ్ళకి ప్రకృతి అన్నా సరే, అలాగే వీళ్ళకి ఏదైనా గోమాత అన్నా సరే వీళ్ళకి చాలా ఇష్టం అండి. చాలా ప్రేమగా చూసుకుంటారు. అలాగే మన అనుకునే వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా చూసుకోవడం, ఎవ్వరికి ఏ కష్టం రాకుండా చెల్లెళ్ళకి కానీ, అక్కలకు కానీ, అన్నదమ్ములకి కానీ ఎవ్వరికి ఎలాంటి కష్టము కూడా రాకుండా ఈ తులారాశి వాళ్ళు ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా చాలా చక్కగా చూసుకుంటారు. కానీ మనకు ఉన్నటువంటి ఒక నిక్నేమ్ కూడా మనకు కొంచెం కోపిష్టి అనేటువంటి ఉంటుంది. కానీ ఆ కోపానికి తగ్గ ప్రేమని కూడా మనం మనం పంచేటువంటి ప్రేమకి కూడా అవతల వాళ్ళు ఇట్టే ఆకర్షణలు అవుతారండి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి అందం, సౌందర్యం అనేది మన మాట చౌదర్యం. మనం మాట్లాడుతూ ఉంటే అవతల వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు.
అంత అద్భుతంగా వాగ్దాటిగా మనం మాట్లాడుతూ ఉంటుంటాం. అలాగే చిన్న పిల్లలు కూడా చాలా అందంగా ఉంటారు. వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి తులారాశి వాళ్ళది. మంచి చదువుకుంటారు. మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కూడా మంచి ప్రతిభని వాళ్ళు కనబరుస్తారు. ఆర్థికంగా మంచి స్థితిమంతులు అవుతారు. మనం గత ఏడెనిమిది నెలల నుంచి కూడా మనం ఆర్థికంగా అంటే మనకు వచ్చేటువంటి ఆదాయానికి, మనకు ఉన్నటువంటి ఖర్చులకి ఏమాత్రం కూడా సంబంధం లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఈ తులారాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా ఒక మంచి విజయాలు అనేవి సాధించుకోగలుగుతారు. జీవితంలో అభ్యున్నతమైన స్థాయికి వెళ్ళడం కానీ, అలాగే జీవితంలో వీరు అనుకున్నటువంటి లక్ష్యాల్ని సాధించుకోవడం కానీ, లేదంటే వీళ్ళకు ఉన్నటువంటి కోరికలు ఆ పరమేశ్వరుడి ద్వారా తీరి వాళ్ళకు మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, కుటుంబం అంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, అలాగే మన బంధువులతోటి, స్నేహితులతోటి, చిన్ననాటి స్నేహితులను వీళ్ళందరినీ కలుసుకోవడం ఎంతో ప్రశాంతంగా వీళ్ళకి అక్టోబర్ నెల నుంచి కూడా భగవంతుడు మాకు చాలా మంచి జీవితాన్ని ప్రసాదించే భగవంతుడు అని చెప్పి వాళ్ళు రెండు చేతులు జోడించి ఆ భగవంతుని వేడుకుంటారటండి. అలాగే కాకుండా చిత్రసీమలో ఉన్నవారికి మంచి రాబడి ఉంటుంది. అలాగే రాజకీయాల్లో ఉన్నవారికి కూడా మంచి పలుకుబడి ఉంటుంది. అలాగే వీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలు ఏమున్నాయంటే చేతి వృత్తుల పని ఏదైనా సరే మంచిగా నడుస్తుంటది. కానీ వీరు ఎంతైతే సరి సమానమైనటువంటి చూడండి బ్రహ్మంగారు ఎంత చక్కగా చెప్పారో, ఎవరైతే చేతి వృత్తులు చేసుకుంటున్నారో, ఎవరైతే చేతి వృత్తులు పని చేసుకుంటున్నారో వాళ్ళకి సరి సమానమైనటువంటి జీవితకాలం గడిచిపోయే అవకాశాలు ఎక్కువగా. అంటే మనకి ఎంతైతే రాబడి ఉంటుందో అంతా ఖర్చు ఉంటుంది. మనం ఏ రోజు కూడా ఈ రోజు అయ్యో నాకు ఇది లేదే అనేటువంటి బాధ ఉండదు, అయ్యో నాకు ఇంత ధనం వచ్చింది అనే సంతోషం ఉండదు. మనకి వచ్చింది మన ఖర్చు కట్టుకి, బట్టకి, డబ్బుకి ఏమాత్రం లో లోటు లేకుండా మన జీవితం కానీ మన ప్రశాంతంగా మన జీవితం అనేది గడిచిపోతుంది. కానీ తులారాశి వాళ్ళు ఆర్ అనే అక్షరంతో ఉన్నవారి యొక్క పిల్లలు ఒక అద్భుతమైనటువంటి మంచి ఉద్యోగాలు సంపాదించి మనల్ని చాలా అంటే చాలా బాగా చూసుకుంటారటండి. చూడండి ఎంత గొప్పగా చెప్పారో. అంటే మనం ఉన్నది ఎంత మనకు ఉన్నది ఉన్నట్టుగానే జరుగుతుంది. కానీ మన భవిష్యత్తు మన పిల్లలు తీర్చిదిద్దుతారు. మనల్ని సంఘంలో గౌరవంగా నిలబెట్టేటువంటి బాధ్యత మన పిల్లలు తీసుకుంటారు. అందుకే మన పిల్లల్ని మనం బాగా చదివించి మన పిల్లల్ని బాగా మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చినట్లయితే మాత్రం మన గౌరవ మర్యాదలతో పాటుగా మనల్ని స్థితివంతులు చేసే అవకాశం కూడా పిల్లలే బాధ్యత తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది తులారాశి వాళ్ళు. అలాగే మంచి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అండి వాళ్ళది తులారాశి వాళ్ళది. అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఎప్పుడు కూడా నలుగురితో కూడా నవ్వుతూ ఉండడం, అలాగే మనకి ఏ లోటు కూడా రాకుండా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా భగవంతుడు పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మన జీవితం అనేది చాలా అంటే చాలా చక్కగా నడుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇటు పిల్లలకి ఎడ్యుకేషన్ అవ్వచ్చు, మంచి ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, వీటితో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా కుదిరే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు గడుస్తుంది, మాకు పిల్ల పిల్లలు లేరు అనేటువంటి బాధపడే వారికి కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం కూడా వీరికి కలిగే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా విషయాలు తెలుస్తుంది. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందా ఉంటాను. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.